Hi friends, welcome back to Buddi Facts. Iran Israel మధ్య ఉద్రిక్తతలు ఇంకా చల్లారలేదు. యుద్ధం ముదురుతున్న నేపథ్యంలో ఇరాన్ రాజధాని టెహ్రాన్ నుంచి ప్రజలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నారు. టెహ్రాన్, ఇతర నగరాల్లో చదువుతున్న భారతీయ విద్యార్థులను ఇండియన్ ఎంబసీ ఇతర దేశాల మీదుగా స్వదేశానికి తరలిస్తున్నారు. వీరిలో ఎక్కువ మంది మెడికల్ ఎడ్యుకేషన్ కోసమే ఇరాన్ వచ్చారు. విద్యార్థులను పంపడానికి అనుమతించాలని Arak, Shiraz University of Medical Sciences వంటి కొన్ని వర్సిటీలను ఇండియన్ ఎంబసీ సంప్రదించింది. అయితే అన్ని యూనివర్సిటీలలో ఇలాంటి ఏర్పాట్లు చేశారా లేదా అనేది స్పష్టంగా తెలియదు. 2022లో రష్యా యుక్రెయిన్ యుద్ధ సమయంలో ఇండియా యుక్రెయిన్ నుంచి వేలాది మంది విద్యార్థులను తరలించింది. ఇందుకు చేపట్టిన ఆపరేషన్ గంగా సక్సెస్ఫుల్ అయింది. ఇరాన్లోని విద్యార్థులు ఇప్పుడు ఇలాంటి ఆపరేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇండియాలో మెడికల్ సీట్ల కోసం పోటీ ఎక్కువగా ఉంది. దాదాపు 23 లక్షల మంది విద్యార్థులు లక్షకు పైగా ఎంబీబీఎస్ సీట్ల కోసం పోరాడుతున్నారు. గవర్నమెంట్ కాలేజీలో సీట్లు తక్కువగా ఉన్నాయి. ప్రైవేట్ మెడికల్ కాలేజీలు చాలా ఎక్కువ ఫీజులు వసూలు చేస్తున్నాయి. దీంతో చాలామంది ఇతర దేశాల్లో ఎంబీబీఎస్ చదవడానికి వెళ్తున్నారు. మరోవైపు ఇరాన్ చాలా తక్కువ ఖర్చుతో వైద్య విద్యను అందిస్తుంది. విద్యార్థులు 5 సంవత్సరాల ఎంబీబీఎస్ డిగ్రీని దాదాపు 14 నుంచి 15 లక్షల్లో పూర్తి చేయవచ్చు. ఇరాన్లో జీవన వ్యయాలు కూడా తక్కువగా ఉంటాయి. కొంతమంది విద్యార్థులకు స్కాలర్షిప్ సైతం వస్తుంది. ఇరానియన్ యూనివర్సిటీలకు ఇండియా నేషనల్ మెడికల్ కమిషన్ గుర్తింపు ఉంటుంది. అంటే ఈ వర్సిటీలలో చదివిన విద్యార్థులకు ఇండియాలో మెడిసిన్ ప్రాక్టీస్ చేయవచ్చు. ప్రస్తుతం ఇరాన్లో ఎంబీబీఎస్ చదువుతున్న భారతీయ విద్యార్థుల్లో ఎక్కువ మంది Tehran University of Medical Sciences, Shahid Beheshti University, Islamic Azad University, Kamyaran University of Medical Sciences, Iran University of Medical Sciences, Golestan University, Hamadan University students. వీరిలో చాలామంది జమ్మూ అండ్ కాశ్మీర్, ఉత్తర భారతదేశంలోని ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారే. భారత ప్రభుత్వం ఇరాన్లోని భారతీయ విద్యార్థులను దేశంలోని సురక్షిత ప్రదేశాలకు తరలించడం ప్రారంభించింది. ఇరాన్లో దాదాపు 10,000 మంది భారతీయులు ఉండగా వారిలో దాదాపు 6,000 మంది విద్యార్థులున్నారు. ఇజ్రాయెల్ వైమానిక దాడులను ఎదుర్కొన్న టెహ్రాన్ నుంచి దాదాపు 600 మంది విద్యార్థులను ఇప్పటికే కోమ్ నగరానికి తరలించారు. ఉర్మియా నుంచి సుమారు 110 మంది విద్యార్థులతో కూడిన మరో బృందం సోమవారం సాయంత్రం ఆర్మేనియన్ సరిహద్దుకు చేరుకుంది. మంగళవారం వారిని విమానంలో ఇండియా పంపడానికి ఏర్పాట్లు చేశారు. షిరాజ్, ఇస్ఫహాన్ వంటి ఇతర నగరాల నుంచి కూడా విద్యార్థులను యాజ్ద్కు తరలించారు. టెహ్రాన్లోని భారత రాయబార కార్యాలయం పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. విద్యార్థులతో నిరంతరం సంప్రదింపులు జరుపుతోంది. పశ్చిమాసియాలో నెలకొన్న పరిస్థితిపై విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అర్మేనియా, యుఏఈ నేతలతో చర్చలు జరుపుతున్నారు. ఇరాన్ నుంచి మన దేశానికి అందరూ సురక్షితంగా చేరుకోవాలని మనం కోరుకుందాం. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఈ వీడియోని లైక్, షేర్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన బుడ్డి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.